ప్రత్యేకించి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి యువజన విభాగాల అధ్యక్షులుగా ఉన్నటువంటి హర్షిత్ రెడ్డి గారికి, నాగార్జున గారికి, కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి ప్రతి ఒక్కరికి ఈ రౌండ్ టేబుల్ సమావేశం అనేటువంటిది పార్టీల పరంగా పార్టీలకి ఒక అజెండా ఉంటుంది. ఏదైనా సరే ప్రభుత్వం చేసేటువంటి పనులని ప్రతిపక్షంగా విమర్శించడం అనేటువంటిది ప్రధాన ప్రతిపక్షాలకు సంబంధించినటువంటి బాధ్యత. ఈరోజు కేవలం పోరాటాలకో విమర్శలకో పరిమితం కాకూడదు. సమాజంలో జరుగుతున్నటువంటి ఈ సంఘటనల పట్ల అందరం బాధ్యతాయుతంగా వ్యవహరించాలి, అందరినీ కలుపుకుని ముందుకు వెళ్ళాలి, అంతిమంగా అనుకున్నటువంటి లక్ష్యాన్ని సాధించాలి అనేటువంటి తపనతోనే ఈరోజు ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి శ్రీకారం చుట్టడం. అందులో భాగంగా పిలిచిన మీదటనే ప్రజా సంఘాలు గాని, విద్యార్థి సంఘాలు గాని, యువజన సంఘాలు గాని, మేధావులు గాని, వాళ్ళతో పాటు పౌర హక్కుల సంఘాలు గాని, అధ్యాపకులు గాని, చట్టసభలకు సంబంధించి స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ప్రజా ప్రతినిధులు గాని, పేరెంట్స్ అసోసియేషన్ గాని, వైద్యులు, డాక్టర్లు, విద్యార్థులు అందరూ ఈ కార్యక్రమానికి చేసినందుకు పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో ఈరోజు అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు, దర్శనలు, ధర్నాలు, నిరసనలు అన్ని జరుగుతున్నా ప్రభుత్వానికి ఏమాత్రం చీమ కుట్టినట్టయినా లేకుండా మీ పని మీది, మా పని మాదే అన్నట్లుగా వ్యవహరిస్తూ ఒక పక్క ప్రైవేటైజేషన్ కి సంబంధించి ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ కి సంబంధించినటువంటి టెండర్లు పిలవడం, వాటిని ఫైనలైజ్ చేసేస్తాం, దాని ద్వారా అనుకున్నటువంటి విధంగా మేము ముందుకు వెళ్తాం తప్ప మీరు ఏది మాట్లాడినా సరే చెమిటి వాడి ముందు శంఖం ఊదినట్టే ఉంటుంది తప్ప మా పని మాదే అన్నట్టుగా వ్యవహరిస్తున్నారు. ఈరోజు ఒక లక్ష్యంతో వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నేను మంత్రిగా పనిచేస్తాను. అనేక సందర్భాల్లో ఆయన దగ్గర కూర్చొని సమీక్ష సమావేశాలు నిర్వహించారు. వచ్చినటువంటి ఆలోచన ఆ రోజు 17 మెడికల్ కాలేజీలు పెట్టాలంటే ప్రతి జిల్లాలో ఎక్కడైతే మెడికల్ కాలేజీ లేదో కొత్తగా ఏర్పడినటువంటి జిల్లాలతో సహా ప్రతి జిల్లాలో ఒక మెడికల్ కాలేజీ ఏర్పాటు చేయాలనేటువంటి ఆయన నిర్ణయం వెనుక ఉన్నటువంటి ప్రధానమైనటువంటి కారణం మనం కోవిడ్ లాంటి వ్యాధులు, విపత్తులు చూసి అటువంటి సందర్భాలలో మీకు చూస్తే కోట్ల రూపాయలు ఉండేటువంటి వాడు ప్రైవేట్ హాస్పిటల్లో అడ్మిషన్ కోసం లేక ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితిని చూసి ఎంతమందో ఫోన్లు చేసేవాళ్ళు, ఎంత కావాలన్నా ఖర్చు పెట్టుకుంటాం, మమ్మల్ని ఆసుపత్రిలో చేర్చండి, మమ్మల్ని కాపాడండి, మాకు ప్రాణభిక్ష పెట్టండి అని చెప్పి పాపం ఒక విధంగా చెప్పాలి అంటే దారుణమైనటువంటి పరిస్థితి. ఆ రోజు మనం ఒక్కసారి ఊహించుకుంటే ప్రభుత్వ రంగ సంస్థలో ఉన్నటువంటి ఆసుపత్రులే లేకుండా ప్రైవేట్ ఆసుపత్రులాగే ఉంటే ఎంత మంది రాష్ట్రంలో ప్రాణాలు కోల్పోయి ఉండేవాళ్ళు ఒక్కసారి మనందరం ఆలోచన చేసుకోవాల్సినటువంటి పరిస్థితి. అటువంటివి ఎప్పుడైనా దురదృష్టకరమైనటువంటి సంఘటనలు ఏర్పడితే ప్రభుత్వ బాధ్యతగా ప్రభుత్వమే దానికి సంబంధించినటువంటి వైద్యం అందించాలి. వైద్యం అందించాలంటే నిష్ణాతులైనటువంటి వైద్యులు ఉండాలి, దానితో పాటు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రులు ఉండాలనేటువంటి లక్ష్యంతో ఈరోజు 17 ఆసుపత్రులు, 1, 2 కాదు. కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి అనేక రాష్ట్ర ప్రభుత్వాలు పోటీ పడుతుంటాయి, మాకు ఆసుపత్రులు ఇవ్వండి, మాకివ్వండి, మాకివ్వండి అని చెప్పి ఈరోజు అడిగేటువంటి పరిస్థితుల్లో 17 మెడికల్ కళాశాలలు తీసుకొస్తే 7 దాదాపుగా పూర్తయ్యాయి, 5 మెడికల్ కాలేజీలో అడ్మిషన్లు కూడా ప్రారంభమయ్యాయి. మిగిలినటువంటి 10 కూడా వివిధ దశల్లో పురోగతిలో ఉన్నాయి. కాబట్టి ఆయన ఒక లక్ష్యంతో ఈ 17 మెడికల్ కాలేజీలు తీసుకొస్తే ఈరోజు చంద్రబాబు నాయుడు నాకు విజన్ ఉందని చెప్తే మంచిదే ఈరోజు, ఎందుకంటే రాజకీయ విమర్శలు చేయదలుచుకోలేదు కాబట్టి. కానీ ఈ రోజు ఆయన విజన్ ఏమైంది, ఎందువల్ల ఎవరి ప్రలోభాలకి గురై ఈరోజు వాటిని ప్రైవేటైజ్ చేయాలనేటువంటి ఆలోచన చేస్తున్నారనేటువంటిది ప్రధానంగా ఈరోజు సమాజాన్ని పట్టి పీడిస్తున్నటువంటి ప్రశ్న. కాబట్టి ఎంతో మంది ఈరోజు బయటకు వచ్చి మా బిడ్డలు వైద్య విద్య అభ్యసించేటువంటి అవకాశం కోల్పోతున్నారు, ఈ పేదవాడికి వైద్యం అందించేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే వాస్తవం, ఇద్దరు సర్వోదయ కాలేజీలో ప్రొఫెసర్లుగా పనిచేశారు, దశరథ రామయ్య గారు, రామ్మోహన్ రెడ్డి గారు. నేను రెండు కాలేజీలో చదివాను. విఆర్ కాలేజీలో చదివాను ఒక సంవత్సరం, సర్వోదయ కాలేజీలో చదివాను. విఆర్ కాలేజీలో 10th class లో నాకు ఫస్ట్ క్లాస్ వస్తే సీటు ఫస్ట్ లిస్ట్ లో రాలేదు, సెకండ్ లిస్ట్ లో రాలేదు, థర్డ్ లిస్ట్ లో కూడా రాలేదు. మా తండ్రి గారు వెళ్లి భక్తవత్సల రెడ్డి గారి దగ్గర అయ్యా సీట్ ఇప్పించండి విఆర్ కాలేజీలో చదువుకుంటాడంటే సీట్ వచ్చింది. అంటే విఆర్ కాలేజీ, సర్వోదయ కాలేజీ అనేటువంటి ఎంత ప్రెస్టీజియస్ గా ఉండేటువంటి కాలేజీలో నెల్లూరు జిల్లాలో అటువంటి కాలేజీలు ఈరోజు మసకబారిపోయే వాటిని పట్టించుకునేటువంటి నాదుడే కరువయ్యాడు. అంటే ఏ రోజైతే విద్యారంగం ప్రైవేట్ పరం అయిపోయిందో దానికి సంబంధించినటువంటి పాపం ఈరోజు విద్య దాదాపుగా వ్యాపారంగా మారిపోయింది. అంబేద్కర్ గారు చెప్పాడు, విద్య వైద్యం అనేటువంటిది ప్రాథమిక హక్కులు అని చెప్పి రాజ్యాంగంలో కూడా రాయడం జరిగింది. కాబట్టి ఈ రోజు విద్య ఏమైంది? ఎవరైతే పాపం పేద వర్గాలు ఉన్నాయో, ఫీజులు కట్టుకోలేనటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళకి దాదాపుగా ఈ విద్య అనేటువంటిది దూరం అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడింది. అదే విధంగా ఈ రోజు వైద్య విద్య కూడా దూరం అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది, వైద్యం కూడా దూరం అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఈ రోజు తీసుకున్నటువంటి నిర్ణయానికి సంబంధించి ఈ రోజు ఒక మాట చెప్తే దానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు తప్ప దాన్ని ఏ విధంగా కౌంటర్ చేయాలనేటువంటి ఆలోచన చేస్తున్నారు తప్ప, అరే మన మీద మనం తీసుకున్నటువంటి నిర్ణయం మీద ప్రజల్లో ఒక వ్యతిరేకమైనటువంటి భావం కలుగుతుంది. కాబట్టి అన్ని వర్గాలు దీన్ని వ్యతిరేకిస్తున్నప్పుడు దీన్ని పునఃసమీక్షిస్తే బాగుంటుంది అనేటువంటి ఆలోచన చేయకుండా ఎవరు మాట్లాడినా ఈ రోజు పాపం చాలా మంది ఫోన్లు చేశారు. గవర్నమెంట్ టీచర్స్ గా ఉండేటువంటి వాళ్ళు, గవర్నమెంట్ డాక్టర్స్ గా ఉండేటువంటి వాళ్ళు, పాపం మా మస్తాన్ చెప్పాడు ఏటికి భయపడడం, కేసులకు రెడీగా ఉన్నామని చెప్పి చెప్పాడు. పాపం వాళ్ళ ఆ పరిస్థితుల్లో లేరు, కేసులకు సిద్ధపడతానే కానీ ఉద్యోగ ధర్మం గడవాలి. కాకపోతే రేపటి నుంచే సార్ కక్ష సాధించడం మొదలు పెడతారు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడేటువంటి పరిస్థితుల్లో మేము లేము అనేటువంటి వాళ్ళ మీద తెలియకుండా ఒత్తిడి తీసుకురావడం, అంటే వాళ్ళ భావస్వేచ్ఛకు కూడా విఘాతం కలిగించేటువంటి విధంగా ఈరోజు ప్రభుత్వం చర్యలు చేపడుతుందనేటువంటి ఒక భయోత్పాతాన్ని సృష్టించేటువంటి పరిస్థితి ఏర్పడింది. దీని మీద అనేక రకాలైనటువంటి గోవా, ఉత్తరాఖండ్ రాష్ట్రాలే ప్రైవేటైజేషన్ చేద్దామనేటువంటి ఆలోచన చేస్తే ప్రజల తిరుగుబాటు వల్ల వాటిని ఉపసంహరించుకున్నాయి. అటువంటిది ఈ రాష్ట్రంలో ఎందుకో ఇంత పెద్ద ఎత్తున మెడికల్ కాలేజీలకు సంబంధించి ప్రైవేటీకరణ జరుగుతుంది. దాని మీద అన్ని పక్షాలు ఇప్పుడు దాదాపుగా 2019లో చూస్తే దాదాపుగా 2360 సీట్లు ఉన్నాయి. 2025-26 కల్లా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి లక్ష్యం 4910 సీట్లు తీసుకొస్తే అంటే దాదాపుగా రెట్టింపు 2550 సీట్లు అదనంగా వస్తాయి. వైద్య విద్యార్థులకు సంబంధించినటువంటి విద్యను అందించడమే కాకుండా ప్రతి జిల్లాకు సంబంధించి ఒక కార్పొరేట్ హాస్పిటల్, ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వచ్చేటువంటి అవకాశం ఉంటుందని చెప్పి ఆలోచన చేసినటువంటి నేపథ్యంలో ఈ రోజు వాటికి అన్నిటికీ కూడా తిలోదకాలిస్తూ, ఎందుకంటే ఈ రోజు కొన్ని విషయాలు మనం మాట్లాడుకునేటప్పుడు విద్యా వైద్యానికి ప్రధానమైనటువంటి ఏ రోజు మనం అనుకోలేదు. ఏదన్నా స్కూల్ దగ్గరికి వెళ్తే నాడు నేడు ముందు స్కూల్ ముందు నిలబెడితే అంతకుముందు గతంలో పాపం పిల్లలు ఎంత ఇబ్బందులు పడేవాళ్ళు, నేల మీద కూర్చునేటువంటి వాళ్ళు, అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడేటువంటి వాళ్ళు. జిల్లా పరిషత్ స్కూళ్ళకి నేను చైర్మన్ గా ఉన్నప్పుడు వెళ్ళి అయ్యా మౌలిక సదుపాయాలు కల్పించాలంటే ఒక్క రూపాయి డబ్బు లేదని చెప్తే మహానేత రాజశేఖర రెడ్డి గారి దగ్గరికి వెళ్లి జిల్లాలో ఇసుక మీద వచ్చినటువంటి డబ్బులు మేము వాడుకుంటాము అంటే పాపం దాన్ని వాడుకోవడానికి పరిమితి ఇస్తే కనీసం ఆడపిల్లలు చదివేటువంటి స్కూళ్ళలో వాళ్ళు కింద కూర్చోకుండా వాళ్ళ వరకు బల్లలు ఏర్పాటు చేసాం ఆ రోజు. అటువంటి పరిస్థితుల్లో ఈ రోజు స్కూళ్ళకు వెళ్తే ఇవి మన స్కూళ్ళేనా, మన రాష్ట్రంలో ఉండేటువంటి స్కూళ్ళేనా అన్నట్టుగా అంత ప్రాధాన్యత ఇచ్చాడు. సరే, వైద్య రంగానికి సంబంధించి బహుశా చాలా మందికి తక్కువ తెలిసి ఉండవచ్చు. వైద్య రంగానికి ప్రతి కేబినెట్ మీటింగ్ లో వైద్య విధానాన్ని గురించి మాట్లాడేవాళ్ళు. ఎంతమంది డాక్టర్లు ఉన్నారు, ఎంతమందిని మీరు ఫిలప్ చేశారు, డాక్టర్లను ఏ విధంగా ఫిలప్ చేశారు, రిటైర్డ్ అయినా నేను చేస్తాను అని అంటే ఏజెన్సీ ఏరియాలో కూడా మేము ఇదిగో ఇంత ఇచ్చాము కాబట్టి మీరు రమ్మని చెప్పి ఇవ్వలేదు వైద్యులకి జీతం, మీరు ఎంత కావాలని అడగండి అన్నాడు. వాళ్ళు అడిగినంత ఇచ్చాడు, ఇచ్చి అక్కడ పొజిషన్ చేశాడు. పేరు డాక్టర్స్ పెట్టారు, ఎక్కడైతే మెడికల్ స్టాఫ్ ఇబ్బందిగా ఉన్నటువంటి వాటిని ఫిలప్ చేశాడు. ఈ రోజు ఒక్కొక్కటి ఒక్కొక్కటి రిటైర్డ్ అయిపోతే మరలా రిక్రూట్మెంట్ అయ్యేటువంటి పరిస్థితులు కనిపించడం లేదు. కాబట్టి ఆ విధానం మీద ఆలోచన చేసి దృష్టి పెట్టాడు కాబట్టి ఈ రోజు అంత పెద్ద ఎత్తున 17 మెడికల్ కాలేజీలు మనం తీసుకురాగలిగాం. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో ఈ రోజు పాపం మిత్రులు చెప్పినట్టుగా 835 ఎకరాల స్థలాన్ని సమీకరిస్తే ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు నేను 100 రూపాయలు లీజుకి ఇచ్చేస్తానని చెప్పి చెప్పాడు. కోట్లాది రూపాయలు విలువ చేసేటువంటి దాన్ని, కోట్లాది రూపాయలు విలువ చేసేటువంటి దాన్ని 100 రూపాయలు లీజుకి ఇచ్చినందువల్ల నీకు వచ్చినటువంటి ఆదాయం ఉంది, ప్రజలు ఒక పక్క వద్దు మొర్రు అంటుంటే ఆయన అడ్డు పక్కన పెట్టి నేను 835 ఎకరాలు వీటికి సంబంధించినటువంటిది ఏదైతే ఉందో 100 రూపాయలు లీజుకి ఇచ్చేస్తాను, 66 సంవత్సరాలకు ఇస్తాను. ఈ రోజు గొడవ చేస్తే ఆ సరే పోని బేరం ఆడారు కాబట్టి 33 సంవత్సరాలు తగ్గిద్దామని బేరసారాలు ఆడేటువంటి పరిస్థితిలో ఉన్నాడు తప్ప నిర్ణయాన్ని పునఃసమీక్ష చేసేటువంటి పరిస్థితిలో లేదు. ఈ 33 సంవత్సరాలు ఏమవుతుంది, రేపు ఎవడో ఒకడు కోర్టుకు వెళ్తాడు, ఆ కోర్టులో వాళ్ళు కంటిన్యూ అవుతారు, మేము ఇంత ఖర్చు పెట్టామంటారు, దాని మీద స్టే వస్తుంది. ఇది మొత్తం మీద ఇంకా వాళ్ళ చేతుల్లో నుంచి ప్రభుత్వ ఆస్తిని వాళ్ళకి అప్పచెప్పిన తర్వాత ఒకసారి ఎక్కడన్నా మరలా ఒక షాప్ ఇస్తే మనం వెనక్కి తీసుకోలేం. అటువంటిది 33 సంవత్సరాలు లీజుకు వాళ్ళకి అప్పనంగా అప్పచెప్పిన తర్వాత ఇంకా వాళ్ళ రకరకాలైనటువంటి కండిషన్స్ ఉంటాయి, రకరకాలైనటువంటి అగ్రిమెంట్స్ ఉంటాయి, వాటి మీద కోర్టుకు వెళ్తారు. కోర్టుకు వెళ్ళేటువంటి శక్తి సామర్థ్యం కలిగినటువంటి వాళ్ళు, కోట్ల రూపాయలు డబ్బులు ఖర్చు పెట్టినటువంటి వాళ్ళు, అటువంటి వాళ్ళ చేతిలో ఒకసారి వెళ్ళిపోయిన తర్వాత మరలా ఇంకా అంటే ప్రజల సొమ్ము కొంతమంది నీకు అనుకూలమైనటువంటి వాళ్ళకి కట్టబెట్టాలనేటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచన చేస్తే అది ప్రజలు ఆరుకున్నటువంటి ఆశిస్తున్నటువంటి లక్ష్యానికి గండిపడేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ ప్రైవేటైజేషన్ ఏదైతే ఉందో వీటికి సంబంధించినటువంటి దాంట్లో అందరం కూడా ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి అందరు సహాయ సహకారాలు తీసుకుని దీని మీద కొంతమందికి అవగాహన ఉంది, కొంతమందికి అవగాహన లేదు. కాబట్టి పూర్తి స్థాయి అవగాహన కల్పించాలనేటువంటి లక్ష్యంతో ఈరోజు ఈ రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసి అన్ని వర్గాలకు సంబంధించినటువంటి సంఘాలను ఆహ్వానించి మీ మీ ఆలోచన ప్రకారం ఏ విధంగా ముందుకు వెళ్దామని చెప్పి అన్నాం. తప్పనిసరిగా దీంతో ఆగిపోకుండా, ఎందుకంటే పెద్దలు అందరూ ఉన్నారు కాబట్టి, రమణయ్య గారు ఉన్నారు, నాగేంద్ర సాయి గారు ఉన్నారు, విద్యార్థికి సంబంధించినటువంటి పీడిఎస్, ఎస్ఎఫ్ఐ అన్ని సంబంధించినటువంటి వాళ్ళ పౌర హక్కులకు సంబంధించి పేరెంట్స్ అసోసియేషన్స్ ఉన్నాయి. అన్ని సంఘాలను ఒక దగ్గరికి చేర్చడానికి ప్రధానమైనటువంటి కారణం ఏమిటంటే ఇది ప్రాథమికంగా మనం ఒక సన్నాహక సమావేశం లాగా ఏర్పాటు చేసుకుని రాబోయేటువంటి రోజుల్లో తరచుగా అందరి సూచనలు సలహాలు తీసుకుని ఏదో రాజకీయ పక్షం అనేటువంటిది కాకుండా అందరం కలిసి రాజకీయ పక్షం, రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి లబ్ధి అనే దానికన్నా ఈ సమాజానికి ప్రజలకి మనం చేయాల్సినటువంటి తరుణం ఇదే అనేటువంటి ఒక మంచి నిర్ణయంతో మంచి ఆలోచనతో ముందుకు వెళ్లాల్సినటువంటి పరిస్థితి. కాబట్టి ఇది ఆరంభం మాత్రమే. ఏదో ధర్నాలు చేస్తాం, పోరాటాలు చేస్తాం, ఆ రోజు పోలీసు వాళ్ళు రావడం, మీరు పోవడానికి లేదు. మొన్న ఎప్పుడో ఒక ఆర్డర్ ఇచ్చారు, నవ్వు వచ్చింది నాకు. అన్నదాత పోరుకు వెళ్తుంటే 5 మంది పోవాలా, 10 మంది ర్యాలీగా పోవాలా. ఆ 10 మంది కూడా ట్రాఫిక్ అంతరాయం కలిగించకూడదు. 10 మంది ఒక పక్కనే పోవాలా రోడ్డుకి, రెండో పక్కకు నడవకూడదు. 10 మంది వాళ్ళు చెప్పినటువంటి దాంట్లో 10 మందికే. కాబట్టి ఇటువంటి అనేక రకాలైనటువంటి పెట్టడం, దాన్ని నీరు గార్చడం, రాత్ గయి బాత్ గయి అన్నట్టుగా ఆ రోజు ఏదో ఊరేగింపుగా పోవడం, కలెక్టర్ దగ్గర ఒక రిప్రజెంటేషన్ ఇచ్చేయడం, అయిపోయిందని చెప్పి వచ్చేయడం, ఆ పోరాటం సరైందా లేదా అని చెప్పి మాట్లాడుకోవడం. అంతిమంగా చూస్తే ఈ రోజు ఏ జిల్లాలో జనం బాగా వచ్చారు, ఏ జిల్లాలో జనం ఉత్సాహంగా చూపించారు, ఏ జిల్లాలో పోలీసు ఓవర్ యాక్షన్ చేసింది అనేటువంటి దానికి పరిమితం అవుతున్నాయి తప్ప ఇది అంతిమంగా మనం అనుకున్నటువంటి లక్ష్యాలను సాధించడంలో అవి ఏమాత్రం ముందడుగు వేసేటువంటి పరిస్థితులు లేవు. కాబట్టి నెల్లూరు జిల్లాకు సంబంధించి అందరితో మాట్లాడి, అందరు సహాయ సహకారాలు తీసుకుని, అందరు సూచనలు సలహాలు తీసుకుని ఈ ముందుకు వెళ్లాలనేటువంటి ఆలోచనతో రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేశాం. ఇప్పటికే చాలా మంది దీనికి సంబంధించి పాంప్లెట్లు తయారు చేస్తున్నారు, అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. అందరూ మిత్రులతో మాట్లాడినప్పుడు, కలిసి వచ్చేటువంటి అందరితో కూడా మాట్లాడినప్పుడు అందరినీ కూడా ఆహ్వానించాం. దీనికి సంబంధించినటువంటి దాంట్లో కలిసి వచ్చేటువంటి అందరూ కూడా అనేక రకాలైనటువంటి సూచనలు సలహాలు ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఏ పందా ఎన్నుకున్నారనేటువంటిది కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఇది రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, సమాజంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు సంబంధించి ఎవరైతే మా బిడ్డలు వైద్య విద్యార్థులు కావాలి, వైద్యులు కావాలి అనుకున్నారో వాళ్ళకి వైద్య విద్య దూరం అయ్యేటువంటి నేపథ్యంలో అందరం సమిష్టిగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్లాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి నేను అభిప్రాయపడుతూ, పిలిచిన వెంటనే ఈ కార్యక్రమానికి వచ్చి మీ అమూల్యమైనటువంటి సలహాలు ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో కూడా ఇదే పందాలు అందరం కలిసి పైనుంచి ప్రభుత్వం మెడలు వంచి, ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచి ఈ ప్రైవేటీకరణ అనేటువంటిది ఫుల్ స్టాప్ పడేదాకా అందరం పోరాటం చేద్దామని చెప్పి మీ అందరి సహాయ సహకారాలు ఉండాలని, మేము కూడా మీతో కలిసి ఎక్కడికైనా సరే ఈ కార్యక్రమానికి సంబంధించి మనం అనుకున్నటువంటి లక్ష్యం మెడికల్ ప్రైవేటీ కళాశాలకు సంబంధించి నిరసనగా ప్రైవేటీ కళాశాలకు తీసుకున్నటువంటి ఆ నిర్ణయం రద్దయ్యేంత వరకు కూడా ఈ ప్రభుత్వంతో పోరాటానికి సిద్ధంగా ఉంటాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన అని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం, యువజన విభాగం ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ మరొకసారి పేరు పేరున చేతులు జోడించి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అర్కా కంటి ఆసుపత్రి నెల్లూరు పరిసర ప్రాంతాలలో 1,00,000కు పైగా కంటి ఆపరేషన్లు చేసిన అనుభవం గల డాక్టర్ గోపాలకృష్ణ గారి నిర్వహణ సారథ్యంలో అర్కా ఐ హాస్పిటల్ నందు శుక్లములకు చికిత్స, కంటి అద్దముల నుండి విముక్తి పొందడానికి లాసిక్ లేజర్ చికిత్స, రెటినా సమస్యలకు లేజర్ మరియు శస్త్రచికిత్సలు, చిన్నపిల్లల్లో వచ్చే కంటి సమస్యలకు చికిత్స మరియు అన్ని కంటి సమస్యలకు చికిత్సను అందించు కంటి ఆసుపత్రి అర్కా కంటి ఆసుపత్రి. Doctor O Gopalakrishna, MS FACS USA, మూడు హళ్ల కాంప్లెక్స్ వీధి, రైల్వే ట్రాక్ రోడ్, పొగతోట, నెల్లూరు.